జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములు వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యమందుము భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధందము దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తన దేవుని మాటలు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారు వచనం, పదిహేడు వచనం, పద్దెనిమిది వచనం. భూలోకంలో బతుకున్న మనుషులందరూ కూడా చదవండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారు వచనం, పదిహేడు వచనం, పద్దెనిమిది వచనం, మూడు వచనాలు. ఈ ప్రపంచంలో బతుకున్న స్త్రీలందరూ పురుషులందరూ కూడా చదివి మారు మనస్సు పొందండి. జీవం కలిగిన దేవుని కూడా ముఖ్యముగా దేవుని సేవకులు, నాతోటి జతపని వారు, పాస్టర్లు, రెవరెండ్లు, బిషపులు, సువార్థికులు మారు మనస్సు పొందాలి. ఈ భూమిని ఆకాశముని కలగజేసిన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట మానవ రూపం ధరించుకొని మనుష్య కుమారుడిగా భూలోకానికి దిగివచ్చి ప్రపంచ మనుషులకు బోధించి, ఉపవాసం మీరు ఉన్నప్పుడు, ఉపవాసం ఉన్నప్పుడు తలకు నూనె అంటుకొని మఖం కడుక్కొని శుభ్రంగా ఉండాలి. మకారం మఖం వికారం చేసుకొని ఉండకూడదు. ఉపవాసం ఉన్నప్పుడు ఎట్లుండాలంటే మనుషులకు కనబడవాలనని ఉపవాసం ఉండకండి, సృష్టికర్తన దేవుని కనపడాలని ఉన్న ఉపవాసం. ఉపవాసం ఈ ఉపవాసం ఎట్లుంటారు అంటే పోస్టర్లు వేస్తున్నారు, బ్యానర్లు వేస్తున్నారు. ప్రభు అంటాడు రహస్యంగా ఉండాలి ఉపవాసం అనేది. ఉపవాసం అనేది ఉపవాసం ఉన్న మనిషి సృష్టికర్త అనే దేవునికి మాత్రమే తెలిసిన పక్కలకు తెలియకూడదని యేసు ప్రభు చెప్పాడు. ఉపవాస పండుగలు, ఉపవాస ఉద్యోగ కోడికలు, ఉపవాస ఆశీర్వాదం కోడికలు, ఉపవాస పండుగలు. పండుగ అనేది తిని తాగేది పండుగ. ఉపవాసం అనేది ఆకలిగొని దుప్పుకొని ఉండి ఎండిపోయేది ఉపవాసం. అసలు భూలోకంలో ఉన్న పాస్టర్లకి ఈరోజు బతుకున్న నాతోటి జతపని వారికి ఒక్కరు కూడా తెలివి లేదు, బుద్ధి లేదు, జ్ఞానం లేదు. ఎందుకంటే ఉపవాసం, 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 ఉపవాస ఉద్యోగ కొడుకులు, ఉపవాసం పండుగలు అని పెడుతున్నారు టైటిల్. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారు వచనం, పదిహేడు వచనం, పద్దెనిమిది వచనం. భూలోకంలో బతుకున్న పాస్టర్లందరూ చదివి ఉపవాస మీటింగ్లు పెట్టాకండి, ఉపవాస ప్రార్థనలు పెట్టాకండి. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఉపవాసం ఉన్నాడు. నలభై రాత్రులు నలభై పగులు ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. వీడిక్కడ అన్నం తినలేదు, గ్లాసు నీళ్ళు. అలాగనే సేవకుడైన మోషే కూడా నలభై రోజులు ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఉపవాసం ఎందుకున్నాడంటే చచ్చిన వాళ్ళకి బతికిచ్చాడు, అనేక చనిపోయిన వారు బతికిచ్చాడు, సమాధులున్న లాజరును బతికిచ్చాడు, అనేక రోగాలను బాగు చేశాడు, అనేక వ్యాధులను బాగు చేశాడు, అనేక దయ్యాలను వెలగొట్టాడు. యేసుక్రీస్తు ప్రభు వారు నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో ఉండి యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. యేసు ప్రభు సేవ చేసింది మూడున్నర సంవత్సరాలు. ఈ మూడున్నర సంవత్సరములో యేసుక్రీస్తు దేవుడు ఒకటేసారి ఉపవాసం ఉన్నాడండి. సంవత్సరం సంవత్సరం లేడు, నెల నెలకి లేడు, ఒకటేసారి ఉన్నాడు. మూడున్నర సంవత్సరం ఆయన సేవలు ఉంటే ఉపవాసం నలభై రోజులు ఉపవాసం. ఎక్కడున్నాడు? ఎడారిలో, కొండలుల్లో, ఎక్కడ గుట్టలుల్లో, అడవిలో ఉండాడు ఉపవాసం ప్రభునేసుక్రీస్తు. ఉపవాసం యేసు ప్రభు ఉపవాసం ఉండే స్థలము ఎవరికి తెలియదు, ఎవరు ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ఎవరు చూడలేదు. అలాంటి ఉపవాసం చేశాడు. ఈరోజు ఉపవాస పండుగలు, ఉపవాస ప్రార్థనలు, ఉపవాస కోడికలని పోస్టర్లు వేసి, బ్యానర్లు వేసి, ఎవరు తెలివి బుద్ధి లేని పాస్టర్లు మీటింగ్లు పెట్టి ఉపవాస పండుగలు, ఉపవాస పండుగలు రండి, ఉపవాస ప్రార్థనలు, ఉపవాస ఆశీర్వాదం కోడికలు, ఉపవాస ఆశీర్వాదం కోడికలు అంటామండి. ఉపవాస ఆశీర్వాదం కోడికలు, ఉపవాస ఉద్యోగ కోడికలు. ఉద్యోగం వస్తుంది ఉపవాసం అంటే, నలిగిపోతుడు ఉపవాసం అంటే, కరిగిపోతుడు ఉపవాసం అంటే, సన్నగేతుడు ఉపవాసం అంటే. కనుక భూమి మీద పాస్టర్లు ఈరోజు బతుకున్న వారికి జ్ఞానం లేదండి. ప్రభునేసుక్రీస్తు దేవుడు ఒక్కసారి అన్నాడు. మత్తయి సువార్త ఆరోధ్యాయము పదహారు వచనం, పదిహేడు వచనం, పద్దెనిమిది వచనం. భూమి మీద బతుకున్న పాస్టర్లందరూ చదివి ఈ ఉపవాస ప్రార్థన పండుగలను పెట్టేది మానుకోనండి, మర్చిపోండి. యేసుక్రీస్తు దేవుడు చెప్పాడు, నువ్వు ఉపవాసం అంటే రహస్యంగా ఉండాలి, నువ్వు మనుషులకు కనబడవాలని ఉపవాసం చేయకు, మనుషులకు కనబడాలి వేషధారి పనులు చేయకని యేసు ప్రభు చెప్పాడు. నేను కూడా ఉపవాసం ఉండండి యేసు ప్రభు దయవలన. యేసు ప్రభు దయవలన ఒకసారి ఉపవాసం ఉన్నా, పదకొండు రోజులు ఉపవాసం ఉన్నా, అడుగుపోయాను. కర్నూలు దగ్గర పంచలింగాల కృష్ణ తుంగభద్ర నది దగ్గర అడవిలో ఒక్కనే ఉన్నాను. రోజు మూడు సార్లు స్నానం చేయడం, వచ్చి మంచినీళ్ళు తాగడం, ప్రార్థన చేయడం, వచ్చి మంచినీళ్ళు తాగడం, ప్రార్థన చేయడం, ప్రార్థన చేయడం. దేవుని శక్తి కొరకు ఉపవాసం ఉన్నాను. పునరుత్థాన శక్తిని సంపాదించాలి. దేవుని శక్తి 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 కోసం కనిపెట్టే ప్రార్థన ప్రార్థన చేసి ప్రభునేసుక్రీస్తు శక్తి కొరకు నేను కనిపెట్టి ప్రార్థన చేస్తే పదకొండు రోజులున్నా నా అడకే నా శరీరం తట్టుకోలేక భోజనం హోటల్కి వెళ్ళి భోజనం చేసింది. దేవునికి మహిమ కలిగిన. పదకొండవ రోజున ఆకాశం అంటే అగ్ని దిగినట్టు పరిశుద్ధాత్మక శక్తి దిగి, పరిశుద్ధాత్మక శక్తి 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 దిగిందండి. దేవుని ఆత్మ కొరకు నేను ఉపవాసం ఉన్నా, దేవుని శక్తి కొరకు ఉపవాసం ఉన్నా, ప్రభునేసుక్రీస్తు పునరుత్థాన శక్తి కొరకు కనిపెట్టి ఉపవాసం ఉన్నా, పొందుకున్నా. దేవునికి మహిమ కలిగినగా సంపాదించుకున్నా. ఇంకా ఎప్పుడు ఉపవాసం ఉండలేనని, అసలు ఉపవాసం ఉండను, ఉండను కూడా, ఉండమని చెప్పను, ఉండను ఉండను. ఒక్కటేసారి ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరం ప్రతి నెల ఉపవాస కోడికలు, ఉపవాస పండుగలు. నువ్వు ఫోన్ చూస్తే చాలండి, యూట్యూబ్ ఛానల్ చూడండి, ఫేస్బుక్లు చూడండి, భయంకరమైన ఉపవాస పండుగలు, ఉపవాస పండుగలు, ఉపవాస ఉద్యోగ కోడికలు, ఉపవాస ఆశీర్వాదం పండుగలు. ఏమైనా ఆలోచన ఉందండి? జ్ఞానం ఉందా? ప్రభునేసుక్రీస్తు దేవుడు వాక్యం చదువుతున్నారా? బైబిల్ గ్రంథాన్ని మత్తయి సువార్త ఆరోధ్యాయము పదహారు వచనం, పదిహేడు వచనం, పద్దెనిమిది వచనం అందరూ జాగ్రత్తగా చదివి నువ్వు ఉపవాసం ఉండాలో, ఉపవాసం మీటింగ్లు పెట్టాలో పెట్టకూడదని నిర్ణయించుకో. సేవకుడా, బోధకుడా, సువార్తికుడా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, క్రైస్తవులారా, అందరూ మారు మనసు పొందాలి. మత్తయి సువార్త ఆరోధ్యాయము పదహారు వచనం, పదిహేడు వచనం, పద్దెనిమిది వచనం, మూడు వచనాలు ప్రభుయేసుక్రీస్తు ఉపవాసం గురించి బోధించాడు, ఉపవాసం గురించి తెలియచేశాడు. కనుక ఈ లోకంలో చాలా వేషధారాలు ఎక్కువైతున్నాయండి, వేషాలు ఎక్కువైతున్నాయి, వేషాలు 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 ఎక్కువైతున్నాయి. ఏమన్నా ఆలోచన ఉందా? ఒక్కొక్క అంటాడు పదమూడు సంవత్సరాలు ఉపవాస మీటింగ్లు పెట్టబట్టి, ఇరవై సంవత్సరాలు ఉపవాస మీటింగ్లు పెట్టబట్టి, నలభై సంవత్సరాల ఉపవాస మీటింగ్లు పెట్టబట్టి అని వేస్తున్నారు. ఏమైనా జ్ఞానము తెలివి ఉందా? దేవుని బిడ్డలో ఒక ఆయన అంటాడు యాభై సంవత్సరాలు యాభై రోజులు ఉపవాస ప్రార్థన, యాభై రోజులు ఉపవాస ప్రార్థన, నూట రెండు రోజులు ఉపవాస ప్రార్థన, మూడు నెలలు ఉపవాస ప్రార్థన, రెండు నెలలు ఉపవాస ప్రార్థన, పది రోజులు ఉపవాస ప్రార్థన అని రకరకాలుగా తిక్క తిక్కగా ఆలోచన చేస్తున్నారండి భూమి మీద బతుకున్న పాస్టర్లు, క్రైస్తవులు, తెలివిలేని వారు. పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం పరిశోధిస్తున్నారా, పరీక్షిస్తున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు, ఏం తినలేదండి. ఉపవాసం ఎట్లున్నావు సేవకుడానే, ఉపవాసం ఎట్లున్నావు అంటే ఏం లేదండి, ఒక పూట తింటా, ఒక పూట తింటా అంతే, రోజుకు ఒక పూట తింటా, పొద్దున పొద్దున తింటే రోజుకొక పూట, పొద్దునన్న రాత్రి అన్న ఒక పూట తింటా అంతే, ఇంకా ఉపవాసం ఉంటుంది. అది ఎట్లా ఉపవాసం అయితే చెప్పండి? నువ్వు తిన్నాకైపోయా, తిననే కూడదు, నీళ్ళు తాగనే కూడదు. యేసుక్రీస్తు దేవుడు నలభై రోజులు రాత్రి నలభై రోజులు పగులు ఉపవాసం ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుడు మానవుడిగా మనిషి శరీరం ధరించుకొని వచ్చాడు. కానీ మరి పిడికెడు అన్నం తినలేదు నలభై రోజులు యేసు ప్రభు, గ్లాసుడు నీళ్ళు తాగలేదు యేసు ప్రభు. ఆయన సేవకుడైన మోషే కూడా అంతే. మోషే కూడా పెద్ద సేవకుడు మోషే, ఆయన కూడా నలభై రాత్రులు పగులున్నాడు. మోషే కూడా గ్లాసుడు నీళ్లు తాగలేదు, పిడికడు అన్నం తినలేదు. అది ఉపవాసం. ఉపవాసం అంటే అది నీళ్ళు తాగి, పాలు తాగి, పండ్లు తిని ఉపవాసం అంటే చెప్పండి. ఉపవాసం ఉపవాసం కాదండి. ఇక్కడ ప్రజల్ని మోసం చేస్తున్నారు, లోకంలో ఉన్న విశ్వాసులను మోసం చేస్తున్నారు, వేషాలేసి ఉపవాస ప్రార్థనలు, ఉపవాస మీటింగ్లు అని మోసం చేస్తున్నారు. సృష్టికర్తన్న దేవుని మోసం చేస్తున్నారు. చూచుచున్న దేవుడు సుమి, ప్రభునేసుక్రీస్తు వింటున్న దేవుడు, ఆలోచిస్తున్న దేవుడు ప్రభునేసుక్రీస్తు దేవుడు. ఎలాంటి ఉపవాసం ఉంటున్నారు? ఏం ఉపవాసాలు చెప్పండి. యేసుక్రీస్తు దేవుడు నలభై రోజులు ఉంటాడు, రాత్రి పగలు ఉపవాసం. ఆయన ఎవరికైనా కనపడ్డా?
కొండకెళ్ళి ఒక్కడే ఉన్నాడు ఉపవాసం. ఆయన ఉపవాసం ముగించిన తర్వాత సాతాను ఆయన దగ్గరకు వచ్చింది శోధించనిక. సాతాను వచ్చి ఆయన ఇబ్బంది పెట్టింది, ఈ లోకాన్ని మహిమను చూపించింది. నువ్వు నమస్కారం చేయి, ఈ ప్రపంచము ఈ లోకమంతా నీకు ఇస్తా, రకరకాలైన లోకాశలు చూపించింది. యేసు ప్రభు ఏమన్నాడు? సాతాన వెళ్ళిపోనాడు, సాతాన పారిపోన్నాడు, వెళ్ళిపోయింది యేసు ప్రభు దగ్గర. చదువుతలేరు బైబిల్ సేవకులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా? ఏంటి నీ సేవ, నీ బోధ, నీ పరిచర్య, నీ పట్టుదల? కానీ చాలా తప్పు చేస్తున్నారు పాస్టర్లారా, జాగ్రత్త. ఉపవాస పండుగలు కాదవి. పండుగ అనేది తిని తాగి సంతోషించేది, ఉపవాసం అనేది ఆకుల నుండి ఎండిపోయేది. జాగ్రత్త. రెండు కలుపుతున్నారు, మిక్స్ మిక్స్ చేస్తున్నారు. మిక్స్ చేసి పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం పెడతారంట. ఏమైనా ఆలోచన ఉందా మీకు? అవిశ్వాసులకి ఏమైనా తేడా ఉందా? విశ్వాస అవిశ్వాస? యేసుక్రీస్తు దేవుని నమ్ముకొని ఏం లాభం? మారు మనసు పొందావా? పొందితే ఇలాంటి వేషాలు వేషధారణ మీరు మనుషులకు కనబడవాలని ఉపవాసాలు చేస్తున్నారన్నాడు యేసు ప్రభు వారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారు వచనం, పదిహేడు వచనం, పద్దెనిమిది వచనం. జాగ్రత్తగా చదవండి బైబిల్ని, పరిశోధించండి. Bible training, Bible training, training ఉపవాసం పండుగలు చేయమని చెప్తుంది నీకు ట్రైనింగ్? చెప్పండి, మీ ట్రైనింగ్ ఏం చెప్తుంది? ఈ లోకంలో ఉపవాసం లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నాడు? నక్కలకు బోదెలకు గృహంలో కానీ మనుష్య కుమారునికి తల దాచుకోవటానికి స్థలం లేదన్నాడు. అనే నలభై రోజులు ఉపవాసం ఉన్న తర్వాత, నలభై రోజుల ఉపవాస ప్రార్థన జరిగిన తర్వాత వచ్చినాక మనిషి కుమారుడు యేసు ప్రభుకి తల దాచుకోవటానికి స్థలము లేదన్న. ఇప్పుడు స్థలాలు సంపాదిస్తున్నారండి పాస్టర్లు, పొలాలు సంపాదిస్తున్నారు, ప్లాట్లు సంపాదిస్తున్నారు, ఇల్లు సంపాదిస్తున్నారు. దేవుడు నన్ను దీవించుతాడు. ఉపవాస ప్రార్థనకి ప్రతిఫలం ఉందా? ఏం ఉపవాసం? లోకములో పాపం విషయంలో ఉపవాసం ఉండాలి, వ్యభిచార విషయంలో ఉపవాసం, దొంగతన విషయంలో ఉపవాసం, అబద్ధ విషయంలో ఉపవాసం, బంగారు విషయంలో ఉపవాసం, బట్టల విషయంలో ఉపవాసం, తిండి విషయంలో ఉపవాసం. దేవుని బిడ్డలారా, నేను ఒకటేసారి నా పదకొండు రోజులు ఉపవాసం ఎందుకు ఉన్నా అంటే ఈ శరీరం అంతా చంపుకోవటానికి ఉన్నా. శరీరం అంతటి కూడా కోరికలు చనిపోయినాయి. ఏ కోరిక లేదు, ఏ ఆశ నాకు లేదు, ఏ నిరీక్షణ లేకుండా మొత్తం చనిపోయింది. పదకొండు రోజుల ఉపవాస ప్రార్థనలు దేవుని శక్తి, పరిశుద్ధాత్మ అగ్ని శక్తి దిగింది. నేను అప్పటి నుండి లోకంలో ఏమీ ఆశ లేదు. ప్రభునేసుక్రీస్తుని ఎట్లా స్తుతించాలి, ప్రభునేసుక్రీస్తుని ఎట్లా ఘనపరచాలి, ప్రభునేసుక్రీస్తు సేవ ఎట్లా చేయాలి, ఒకటే తపన, ఒకటే ప్రార్థన, ఒకటే ఆలోచన, ఒకటే మైండ్. ఇప్పుడు మరి ఉపవాస ప్రార్థనలు, ఉపవాస పండుగలను పెట్టి సేవకులలో ఇల్లు సంపాదిస్తున్నారు, కార్లు సంపాదిస్తున్నారు, బైకులు సంపా బంగారు సంపా దేవుడు నన్ను దీవించాడు. కానీ ఆలోచన ఉందే చెప్పండి. ఉపవాస ప్రార్థన అంటే లోకములో నీకు డబ్బు మీద ఆశ ఉండకూడదు, అది ఉపవాసం ఉండాలి. బంగారు మీద ఆశ ఉండకూడదు, అది ఉపవాసం ఉండాలి. బట్టల మీద ఆశ ఉండకూడదు, అది ఉపవాసం ఉండాలి.
నీకు చెడు మాటల మీద ఉపవాసం, వ్యభిచారం మీద ఉపవాసం, దొంగతనం మీద ఉపవాసం, మోసకరమైన మాటల మీద ఉపవాసం ఉండాలి. అవి మానుకున్నడే ఉపవాసం, అది విడిచిపెట్టడమే ఉపవాసం. యేసు ప్రభు దేవుని వాక్యంలో సెలవిస్తాడు. యెషయా గ్రంథంలో అంటాడు, సృష్టికర్తన దేవుడు భూమి మీదకి యేసు ప్రభు రాకముందు పేదలకి, దిక్కులేని వారికి బట్టలు ఇచ్చి, తిండి లేని వారికి తిండి పెట్టి నిరుపేదలను ఆదరించడమే నిజమైన నాకు ఉపవాసం కదా అన్నాడు. ఉపవాసం నువ్వు బట్టలు వేసుకొని, నువ్వు కార్లు కొని, నువ్వు ఇల్లు కొనుక్కొని, బంగారు నగలు వేసుకొని ఉపవాస పండుగలు చేసి ఉపవాస ప్రార్థనలు చేస్తే దేవుడు వినడు, వినడు, వినడు. దేవుడు ప్రార్థనకి ప్రతిఫలం ఇయ్యడు, ఇయ్యడు, ఇయ్యడు. ఒకసారి ఇట్లే ఉపవాస ప్రార్థనకి వెళ్ళి రండి చాలా మంది సేవకులు ఒక దగ్గరికి, ఆ ఊరు పేరు చెప్పను కానీ, ఆ సేవకుడి పేరు చెప్పను కానీ, ప్రార్థనకి వెళ్ళారు చాలా మంది. ఒక యాభై మంది పాస్టర్లు ఉపవాస ప్రార్థనకి వెళ్తే ఐదు రోజులు ఉపవాస ప్రార్థన కాడికి వెళ్ళి ఉపవాస ప్రార్థన అయిన తర్వాత సేవకుడు ఉపవాస ప్రార్థనకి వెళ్ళి, మంచి సేవకుడు ఉపవాస ప్రార్థన అయినాక ఆ సేవకుడితో ప్రార్థన చేస్తే ప్రార్థనకి వెళ్ళి ఉపవాస ప్రార్థనకి వెళ్ళిన సేవకుడు చచ్చిపోయాడు. నానాక తిప్పలు పడరు ఆయన నేసుకురానికి. ఆలోచన చేయండి, ఆ ఉపవాస ప్రార్థనలు మరి ఆయన లేకపోవచ్చు కదా. యేసు ప్రభు ఉపవాసం ఎందుకున్నాడు తెలుసా? సచ్చినోళ్ళను బతికించడానికి, రోగాలను బాగా చేయడానికి, వ్యాధులను బాగా చేయడానికి, సూచక్రియలు చేయడానికి, మహాత్మకార్యాలు చేయడానికి, అద్భుతాలు చేయడానికి యేసుక్రీస్తు దేవుడు నలభై రోజులు ఉపవాసము ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యాన్ని ముగిస్తున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.